ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ పెండ్యాల లావణ్యకు సావిత్రిబాయి పూలే అవార్డు దక్కింది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెండ్యాల లావణ్య. నేను ఆంధ్ర విశ్వకళా పరిషత్ తెలుగు విభాగంలో సహాయ ఆచార్యురాలిగా పనిచేస్తున్నాను. నేను గుంటూరులో పుట్టి పెరిగాను. నేను అక్కడే బిహెచ్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఆ ఇంటర్మీడియట్తో అంటే నేను 8th class నుంచి కూడా 10th class వరకు అక్కడే చదువుకున్నాను. అక్కడే జూనియర్ ఇంటర్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత డిగ్రీ వచ్చి గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్ గుంటూరులో పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఎంఏ తెలుగుని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత పిహెచ్డి, ఎంఫిల్, పిహెచ్డి కూడా అక్కడే పూర్తి చేసుకున్నాను. ఎంఫిల్ గోల్డ్ మెడల్ కూడా సాధించాను. దానికి కారణం ఏంటంటే నేను తీసుకున్నటువంటి టాపిక్ అంగలకుర్తి విద్యాసాగర్ విరచిత భద్రాచలం మన్యం కథలు అనే అంశం మీద, అంటే గిరిజనుల యొక్క జీవితం ఎలా ఉంటుంది అని, షెడ్యూల్ ట్రైబ్స్ యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అనేది ఇందులో నేను చూపించగలిగాను. అలాగే సమాజానికి వాళ్ళని, నాగరిక సమాజాన్ని, ఆ అనాగరికుల్ని నేను పరిచయం చేయగలిగాను. అదేవిధంగా నా పిహెచ్డి అంశాన్ని కూడా అదే పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లోని గిరిజనుల జీవితాలని ఒక పరిశీలనగా తీసుకొని నేను పూర్తి చేశాను. అలాగే నేను మొదట నా అపాయింట్మెంట్ డాక్టర్ కేఆర్ఆర్ఎం డిగ్రీ కాలేజ్ దుగ్గిరాల్లో చేసుకున్నాను. ఆ తర్వాత మేము గవర్నమెంట్ రాజోల్లో ఉన్నటువంటి జీడీసీ గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలకి నేను రావడం జరిగింది. అక్కడి నుంచి నేను ఇక్కడికి ఆంధ్ర విశ్వ కళా పరిషత్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత 2023లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ ఉత్తమ మహిళా అవార్డుతో నన్ను సత్కరించింది. దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత 2025 జనవరి 19వ తారీఖున ఎస్పీఎల్టీఓ స్టేట్ కమిటీ వాళ్ళు నాకు ఈ యొక్క సావిత్రిబాయి పూలే అవార్డుతో నన్ను సత్కరించారు. దానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇన్ని సత్కారాలు, ఇన్ని గౌరవాలు, ఇన్ని అవార్డులు తీసుకుంటున్నానంటే దానికి ప్రధాన కారణం నేను తెలుగు సబ్జెక్టుని నేను తీసుకోవటం వల్లే. ఎందుకంటే తెలుగు అనేది ఎందుకు పనికిరాదు, అది ఒక వేస్ట్ సబ్జెక్టు అనుకునే వాళ్ళందరికీ నేను ఒక ఆదర్శంగా దీన్ని చూపించగలుగుతున్నాను. ఎందుకంటే తెలుగు నాలుక గీచుకోవడానికి కూడా పనికిరాదు అనే స్థాయి నుంచి ఇప్పుడు నలుగురికి ఆదర్శవంతంగా నేను నా జీవితాన్ని చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే తెలుగులో ఏ అవకాశాలు లేవని చాలామంది అనుకుంటూ ఉంటారు. తెలుగులో అవకాశాలు ఎందుకుండవు? మనం ఎంచుకున్న దారి కరెక్ట్ అయినప్పుడు అదే మనకి దారి చూపిస్తుంది. మళ్ళీ భుక్తి కోసం ఆంగ్ల విద్యను అభ్యసించినా పర్వాలేదు, కానీ మాతృభాషను మాత్రం, మన తెలుగు భాషను అసలు మర్చిపోకూడదు. తెలుగులో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మీరు ఏపీపీఎస్సికి కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అంటే గ్రూప్ 1, గ్రూప్ 2లో మీకు కొన్ని మెయిన్ సబ్జెక్టులో తెలుగును కూడా చేర్చడం జరిగింది. జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకి, అలాగే నాకు విద్య నేర్పించినటువంటి నా గురువులకు, దశ దిశను నిర్దేశించినటువంటి నా మెంటార్స్కి, అందరికీ, నా జీవితంలో తారసపడిన ప్రతి ఒక్కరికి, నేను ఒక్కరని చెప్పలేను, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జీవితంలో నేను ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను. ఎందుకంటే ఒక డాక్టరు రోగాలను మాత్రమే నయం చేస్తాడు, ఇంజనీర్ ఇల్లు మాత్రమే కట్టగలుగుతాడు. కానీ ఒక టీచరే ఒక డాక్టర్ని, ఇంజనీర్ని, ఒక ఆర్కిటెక్చర్ని తయారు చేయగలిగిన శక్తి కేవలం ఒక అధ్యాపకుడికి మాత్రమే ఉంది. నేను అధ్యాపకురాలిగా ఆ ఆనందాన్ని పొందుతున్నాను.